ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ 4 దినపత్రికలు 2 తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ పేపర్లోని మెయిన్ వార్తలు చూసుకుంటే, స్కూళ్ళు వద్ద ఫాస్ట్ ఫుడ్ స్టాల్స్ను తొలగించాలి, చిన్నారులు యువత ఫాస్ట్ ఫుడ్కు దూరంగా ఉండాలి, యువతలో గుండెపోట్లు పెరగడానికి ఇదే కారణము, డాక్టర్ నాగేశ్వర్ రెడ్డి. సిమెంట్ స్కామ్లో భారతి, పేదల ఇళ్ల పేరుతో సొంత వ్యాపారం, నేడు సిమెంట్ కొనుగోలులో భారతీకి పెద్దపీట, అర్హతకు మించి 3 రెట్లు కొనుగోళ్లు, భారతీ సిమెంట్కు 165 కోట్ల చెల్లింపులు, అదనంగా 110 కోట్లు బిజినెస్, జగన్ కుటుంబానికి ఆయా చితలబ్ధి. లిక్కర్ స్కామ్లో మరో స్కామ్, మద్యం రవాణాలో 400 కోట్ల దోపిడీ, సూత్రధారుల కథ తేల్చాలని సిట్కు ఆదేశం, బాక్స్ రవాణా ఛార్జీ 13 నుంచి 34 పెంపు, టెండర్ దక్కించుకున్న కసిరెడ్డి బినామీ కంపెనీ, తర్వాత పలువురు వైసీపీ నేతలకు సబ్ కాంట్రాక్టు, సిఐడి కేసు నమోదు, దర్యాప్తు బాధ్యత సిట్కు. సంక్షేమం, అభివృద్ధి సమతూకం, 20 నెలల్లో ఎంతో చేశాం ముఖ్యమంత్రి జగన్. విధ్వంసం నుంచి రాష్ట్రం ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది. పీపీపీ విధానంలో సంపద సృష్టి, ముఖ్యమంత్రి చట్ట వ్యతిరేకంగా చేస్తే ఎవరికో చెప్పుకోవాలి. తాడేపల్లి ప్యాలెస్ సమీపాన హెలీప్యాడ్ కోసం భూమి అడిగారు, ఇవ్వలేదని 22Aలో పెట్టేశారు. ఆ హెలీప్యాడ్ అప్రోచ్ రోడ్డుకు 33 లక్షలు ప్రదానం ఖర్చు. ల్యాండ్ రికార్డులన్నీ అస్తవ్యస్తం, వాటిని ఈ ఏడాదే ప్రక్షాళన చేశాం. జగన్ పాలనలో జనంపై 32,166 కోట్లు విద్యుత్ భారం, మూడేళ్లు కరెంటు ఛార్జీలు పెంచం. ఉత్తరాంధ్ర ప్రాజెక్టులు 3 ఏళ్లలో పూర్తి. కల్తీ నెయ్యి సరఫరా చేసిందే కాక హెరిటేజ్ను వివాదంలోకి లాగుతారా? పత్రిక ఉందని అడ్డగోలుగా కథనాలు. అసెంబ్లీలో సీఎం చంద్రబాబు ధ్వజం. గవర్నర్ ప్రసంగానికి సభ ధన్యవాదాలు. 16న రాష్ట్రానికి బిల్గేట్స్. 3.32 లక్షల కోట్లతో నేడు బడ్జెట్. 11:20 ప్రవేశపెట్టనున్న పయ్యావుల కేశవ్. దొంగ సొమ్ము దోపిడీ, లిక్కర్ స్కామ్ నిందితుల ఇళ్లలో డబ్బు కొట్టేసి పొరుగు రాష్ట్రాల్లో ఆస్తులు కొనుగోళ్లు, తాజాగా వాటిని అటాచ్ చేసిన సిట్. శ్రీశైలం ఘటనలో తొలి వికెట్, ఫీల్డ్ డైరెక్టర్ బదిలీ, త్వరలో మరికొందరిపై ఏటు.
సీఎం తల్లిని అవమానిస్తే రెండు చిన్న మాటలా? అంబటి రాంబాబు వ్యాఖ్యలను సమర్థిస్తారా? వైసీపీ సభ్యులపై మంత్రి లోకేష్ మండిపాటు. సొంత తల్లి చెల్లిని గౌరవించే అలవాటు మీకు లేకపోవచ్చు, కానీ మాకుంది. జగన్ తల్లికైనా ఏ మహిళకైనా ఒకే న్యాయం. మహిళల జోలికొస్తే వదిలిపెట్టేది లేదు. మండలిలో మండిపడిన మంత్రి. టీడీపీ వైసీపీ మధ్య మాటల యుద్ధం. వైసీపీ నుంచి వారసత్వంగా అరాచకం. చంద్రబాబు నేతృత్వంలో దాన్ని అధిగమించాం. అభివృద్ధికి సంక్షేమానికి సమప్రాధాన్యం. రికార్డు స్థాయిలో రాష్ట్రంలో రోడ్ల నిర్మాణం. బంగ్లాదేశ్లో బిఎన్పి భారీ విజయం. 299 స్థానాలకు 212 సీట్లు కైవసం. కోస్టల్ కారిడార్లో మళ్లీ కదలిక. విశాఖ నుంచి భోగాపురం వయ్యా భీమిలి 6 వరుసలు, 60 మీటర్ల ఎడల్పుతో రోడ్డు. మాస్టర్ ప్లాన్ పెట్టిన సిఎంఆర్డిఏ. కొన్ని ప్రాంతాల్లో ఎలిమినేటెడ్ కారిడార్లు. 6,289 కోట్లు అవసరమని అంచనా. వెనిజువెలా చమురు కోసం రిలయన్స్కు అమెరికా లైసెన్స్. ఆంక్షలేవి లేకుండా చమురు కొనుగోళ్లు, శుద్ధి చేసి ఉత్పత్తులు విక్రయాలకు ఛాన్స్. రష్యా నుంచి చమురు కొనుగోళ్లు నిలిపివేసిన నేపథ్యంలో వెసులుబాటు. భారత ప్రభుత్వ రంగ చమురు సంస్థలు రిలయన్స్ బాటలో నడిచే అవకాశం. టీ పట్టణం అస్తానిదే. తెలంగాణలో 74 మున్సిపాలిటీలు, 4 కార్పొరేషన్లు కాంగ్రెస్ విజయబావుటా. 14 మున్సిపాలిటీల్లో నెలకొన్న హంగ్. రోడ్డు ప్రమాద బాధితులకు నగదు రహిత చికిత్స. పేద స్థలాలకు మళ్లీ క్రమబద్ధీకరణ. అభ్యంతరం లేని ప్రభుత్వ భూముల్లో అమలు దరఖాస్తులకు డిసెంబర్ 31 వరకు గడువు. ఆలయ పరిరక్షణ పాలక మండళ్ల బాధ్యత పవన్. ప్రతి ఇంటికి కుళాయిని తెచ్చి చూపిస్తాం. ధన్యవాదాల తీర్మానంపై మాట్లాడిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ ఈనాడు తెలంగాణ. ఈనాడు తెలంగాణలో చూసుకుంటే ముఖ్యంగా అస్తానికి పురస్కారం. 3 కార్పొరేషన్లు, 66 మున్సిపాలిటీలు కాంగ్రెస్కు స్పష్టమైన ఆధిక్యం. ఇతరుల మద్దతు మరో 3 నగరపాలికలు. మరికొన్ని మున్సిపాలిటీలు చేజిక్కించుకునే అవకాశం. భారాసకు 13 పురపాలికల్లో మెజార్టీ. కరీంనగర్ కార్పొరేషన్ ఒకటి భాజపాకు దక్కే ఛాన్స్. 37 మున్సిపాలిటీల హంగ్ పరిస్థితి.
పట్నం చెయ్యెత్తి జై కొట్టింది. పురపాలక ఎన్నికల్లో హస్తానికి పట్టం కట్టింది. ఏటింట 6 కార్పొరేషన్లు, మూడొంతులు పైగా మున్సిపాలిటీలు చేజిక్కించుకునేంతగా అధికార పార్టీ సత్తా చాటింది. 52% పైగా మున్సిపాలిటీల వార్డులను చేజిక్కించుకొని పీఠాధిపత్యం దిశగా పావులు కదుపుతుంది. సీఎం రేవంత్ రెడ్డి మొదలు ఎక్కడికక్కడ ఎన్నికల బాధ్యతలు వహించిన మంత్రులు, ఇతర ప్రజాప్రతినిధులు, నాయకుల్లో ఈ విజయోత్సవ ఆనందోత్సవాలు వెల్లువరిశాయి. వరుస విజయాలతో కాంగ్రెస్ జోష్. వరుస విజయాలు కాంగ్రెస్లో మరింత ఆత్మవిశ్వాసాన్ని పెంచాయి. కొన్ని నెలల క్రితం పంచాయతీ ఎన్నికల ఫలితాలు, ఇప్పుడు నగర పురపాలక సంస్థల విజయంతో అటు గ్రామీణ ఇటు పట్టణ ప్రాంత ప్రజలు ప్రభుత్వం పట్ల సానుకూలంగా ఉన్నట్లు స్పష్టమవుతుంది. ఎవరికి ఎన్ని? మొత్తం వార్డులు 2582. కాంగ్రెస్కు 1347, భారాసకు 716, బీజేపీకి 261, ఇతరులు 257. మొత్తం డివిజన్లు 414, 191 కాంగ్రెస్కు, భారాస 63, బీజేపీకి 76, ఇతరులు 83. ప్రజాపాలనకు పట్నం కట్టే తీర్పు. ప్రతిపక్షాలు ఇంకనైనా తప్పుడు ప్రచారం మానుకోవాలి. రెఫరెండం అన్న భారాస బలమేమిటో తేలిపోయింది. పుర ఫలితాలపై భట్టి, మంత్రి పొంగులేటి వ్యాఖ్యలు. ఏదేదో మాట్లాడిన వారి నోళ్లు మూతపడేలా మెరుగైన ఫలితాలు సాధించాం. అధికార పార్టీ విజయ అవకాశాలకు భిన్నంగా ప్రజా తీర్పు. భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్. మాకు ఓట్లు పెరిగినాయి. కాంగ్రెసు, మజ్లిసు, భారాస ఒకటై చాలా చోట్ల మా విజయాలు అడ్డుకున్నాయి. హంగొచ్చిన చోట ఏ పార్టీకి మద్దతు ఇవ్వం. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు. బంగ్లా పీఠంపై బిఎన్పి 209 స్థానాల్లో విజయడంకా. 2 దశాబ్దాల తర్వాత అధికారంలోకి. దేశ నూతన ప్రధానిగా రెహమాన్. మేయర్, చైర్పర్సన్ పదవులకు 16న ఎన్నికలు. రాష్ట్ర ఎన్నికల సంఘం ఏర్పాట్లు, నేడు నోటిఫికేషన్ జారీ. ప్రధాని మోడీ ఉద్ఘాటన. సేవా తీర్థలో ప్రతిపక్షం ప్రతి క్షణం దేశహితం కోసమే పనిచేస్తా. చారిత్రాత్మక సౌత్ బ్లాక్ నుంచి నూతన భవనంలోకి మారిన సీఎంఓ.
పండగ సందడి. హైదరాబాదు శివారు బాట సింగారం మార్కెట్లకు వివిధ రకాల పండ్లు తీసుకొచ్చిన వాహనాలతో జాతరను తలపిస్తున్న దృశ్యమిది. ఆదివారం మహాశివరాత్రి నేపథ్యంలో పండ్లకు గిరాకీ ఉండడంతో అంచనాతో శుక్రవారం ఉదయం నుంచే ద్రాక్ష, దానిమ్మ, యాపిల్, నారింజ్, పుచ్చకాయలు తదితర పండ్ల రోడ్లను తరలివచ్చాయి. పార్లమెంటులో మాటల యుద్ధానికి విరామం. ముగిసిన బడ్జెట్ సమావేశాలు తొలి దశ మార్చి 9 వరకు ఉభయ సభలు వాయిదా. రాష్ట్రాల వారీగా గోదావరి జలాలు కేటాయింపులు లేవు. నీటి ఒప్పందాలే జరిగాయి. గోదావరి బోర్డు. ఏపీ, తెలంగాణ ఒక ప్రాజెక్టును అప్పగించలేదు. కృష్ణా బోర్డు. ఇదేనండి తెలంగాణ ఈనాడు తెలంగాణ. నెక్స్ట్ సాక్షి, నమస్తే తెలంగాణ పేపర్లు కూడా ఆంధ్రప్రదేశ్. సాక్షి ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే సాక్షిలో మండలిలో ఫీజు మంటలు, విద్యార్థుల భవిష్యత్తులతో ఆటలాడతారా? ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు ఎప్పుడిస్తారు? చంద్రబాబు ప్రభుత్వాన్ని నిలదీసిన వైఎస్ఆర్సీపీ. కూటమి సర్కారు పెట్టిన మొత్తం ఫీజు బకాయిలు 6,300 కోట్లు. ఇప్పటి వరకు చెల్లించింది 700 కోట్లు మాత్రమే. ఈ విద్యా సంవత్సరంతో కలిసి వసతి దీవెన బకాయిలు 3,300 కోట్లు. వాటిని కూడా కలుపుతుంటే మొత్తం 8,900 కోట్లు పెండింగు. అసెంబ్లీ ఉందని హడావుడిగా 1,200 కోట్లకు బీఆర్ఓ అవి ఎప్పుడు రిలీజ్ అవుతాయో దేవుడికే ఎరక. బోలేబాబాతోనూ హెరిటేజ్ బంధం. బోలేబాబా డైరీ వెబ్సైట్లలో బయటపడ్డ వ్యాపార బంధం. చంద్రబాబు ప్రభుత్వ హయాంలోనే బోలేబాబాకు టీటీడీ నెయ్యి కాంట్రాక్టు స్పష్టం చేసిన టీటీడీ రికార్డులు. కూటమి ప్రభుత్వం హయాంలోనే కల్తీ నెయ్యి సరఫరా, నాసిరకం నెయ్యి అని తెలిసినా సరే మళ్ళీ పచ్చజెండా. 20 నెలల్లో కొత్తగా ఒక పింఛను ఇవ్వలేదు. క్షేత్రస్థాయిలో బాధితులు నిలదీస్తున్నారు. ప్రజా దర్బారు వినతుల్లో కూడా అవే ఎక్కువగా వస్తున్నాయి. అసెంబ్లీలో ప్రశ్నోత్తరాల్లో అధికార పార్టీ సభ్యులు స్పష్టీకరణ. తేలుస్తారా ముంచేస్తారా? బడ్జెట్పై యువత గంపడాశలు. ఆడబిడ్డ నిధి, నిరుద్యోగ భృతి అమలు కోసం ఎదురుచూపులు. నిరుద్యోగ భృతి నెలకు 3,000 చొప్పున ఇచ్చేందుకు కేటాయింపులు ఉంటాయా? తెలంగాణ మున్సిపల్ ఎన్నికల్లో హస్తం హవా. 66 మున్సిపాలిటీలు, 3 కార్పొరేషన్ల విజయం. 13 పురపాలికల్లో గెలుపొందిన బీఆర్ఎస్. రాష్ట్ర వ్యాప్తంగా 36 మున్సిపాలిటీలతో పాటు 4 కార్పొరేషన్లు అంగు.
ఎన్నికల వరకు లడ్డును సాగదీస్తారు. ప్రభుత్వ పనితీరుపై వ్యతిరేకత రాకుండా ప్రజల దృష్టి మళ్లించడం కోసమే. Professor K Nageshwar. ఇదేనండి. ఇప్పుడు నమస్తే తెలంగాణ పేపర్ చూద్దాం. ఈ నమస్తే తెలంగాణ పేపర్లోని మెయిన్ వార్తలు చూసుకుంటే, అధికారము తలకెక్కి ఆగడాలు దిగితే కరకాల్చి వాత పెట్టింది తెలంగాణ. అభివృద్ధిని వదిలేసి అక్రమాలకు తెగబడితే ఓటుతో పాఠం చెప్పింది తెలంగాణ. నేనే రాజు అన్న అహంకారాన్ని గంటల్లోనే గజ్జున వణికిచ్చింది తెలంగాణ. మున్సిపాలిటీ ముచ్చెమటలు పట్టించింది. జాగ్రత్త బిడ్డ అని హెచ్చరించింది తెలంగాణ. సర్కారుకు సగం మార్కులే. పురఫలితాలలో కాంగ్రెస్కు ఎదురు దెబ్బ. 116 మున్సిపాలిటీ గెలిచింది 66 మాత్రమే. కాంగ్రెస్కు కరకాల్చి వాత పెట్టిన ఓటర్లు. 14 పట్టణాల్లో హస్తానికి ఘోర పరాజయం. మరో 36 పురపాలకాల్లో హంగ్ ఫలితాలు షాక్. అరాచకాండకు ఎదురొడ్డి గెలిచిన బీఆర్ఎస్. 13 మున్సిపాలిటీల్లో గులాబీ జయకేతనం. మరో 14 చోట్ల సింగిల్ లార్జెస్ట్ పార్టీగా బీఆర్ఎస్. కార్పొరేషన్లో కాంగ్రెస్కు 3, మిగతావి హంగ్. పార్లమెంటు ఎన్నికల్లో పోల్చితే పంచాయతీ పురపాలకలో కాంగ్రెస్ గ్రాఫు భారీగా పతనం. 26 పట్టణాల్లో బోటాబోటీగా గట్టెక్కిన హస్తం. రేవంత్ ప్రచారం చేసిన జిల్లాల్లో అత్యవసర సీట్లే. గత ఎన్నికల్లో 93% మున్సిపాలిటీలు కైవసం చేసుకున్న అధికార బీఆర్ఎస్ నేడు 52%కి రూలింగ్ కాంగ్రెస్ పరిమితం. బీఆర్ఎస్ పార్టీపై చెక్క చెదరని ప్రజాభిప్రాయం. సిరిసిల్లలో విక్టరీ, ఉమ్మడి మెదక్లో జయభేరి, సీఎం సొంత జిల్లాల్లో బీఆర్ఎస్ ఖాతాలో. అలంపూర్ చైర్ పీఠం గులాబీ పార్టీదే. ఫిరాయింపు ఎమ్మెల్యేలకు ప్రజలు తిరస్కారం. కాంగ్రెస్ను గద్దెదించేది బీఆర్ఎస్ఏ. ఈ ఫలితాలు రేవంత్ సర్కారుకు గుణపాఠం. కాంగ్రెస్ అరాచకం, అధికార దుర్వినియోగం, బీఆర్ఎస్కు ప్రజాదరణ తగ్గలేదని తేల్చడం. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కాంగ్రెస్ పాలనకు చెంపపెట్టు హరీష్ రావు. అధికార పార్టీ అరాచకం, పలుచోట్ల దాడులు, కిడ్నాప్లకు తెగబడిన కాంగ్రెస్, గెలిచిన ఇతర అభ్యర్థులకు లాగేందుకు యత్నం. పట్నంలో పత్తాలేని బీజేపీ, ఒక మున్సిపాలిటీని గెలుచుకోలేని కమలం. 45 పట్టణాల్లో ఖాతా కూడా తెరవని దుస్థితి.
మంత్రులు ఇలాకాలో ఓటమి, పొంగులేటికి ఓటర్లు షాక్, కొత్తగూడెంలో పరాజయం. కోల్ బెల్ట్లో అధికార పార్టీకి కార్మికులు తీవ్ర హెచ్చరిక. మంత్రి వివేకకు జలక్. ఊపందుకున్న క్యాంపులు, పలుచోట్ల అజ్ఞాతంలోకి కార్పొరేటర్లు, కౌన్సిలర్లు. హంగొచ్చిన 36 పట్టణంలో జోరుగా మంత్రాంగం. 16న కార్పొరేషన్ మేయరు, మున్సిపల్ చైర్మన్లు ఎన్నిక. మంత్రి పదవి ఇవ్వకపోతే ముఖ్యమంత్రిని ఆపుతా, ఇచ్చిన మాటకు కట్టుబడి కేబినెట్లోకి తీసుకోండి. కాంగ్రెస్ అధిష్టానానికి రాజగోపాల్ రెడ్డి అల్టిమేటం. సీఎం కుర్చీ నీ జాగీరా, మోసకారు ముఖ్యమంత్రి, దగా ప్రభుత్వం. రిటైర్మెంట్ బెనిఫిట్స్ రూపాయి కూడా ఇవ్వలే. కాంగ్రెస్ తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. బ్యాలెట్ బాక్సులో లెక్కలు పెట్టి రిటైర్డ్ టీచర్ లేఖ. ఇబ్రహీంపట్నం, సూర్యాపేటలో లేఖల కలకలం. సీఈల మధ్య రగడ. ఏదుల రిజర్వాయర్ చుట్టూ వివాదం, రచ్చ రాజేసిన కాంగ్రెస్ సర్కార్. నాగర్ కర్నూలు చీఫ్ ఇంజనీర్ను పక్కకు నెట్టి నల్గొండ సీఈకి బాధ్యతలు. ఎరువులు ఇస్తారా, పురుగు మందు తాగమంటారా? ఒకవైపు యూరియా స్టాక్ వచ్చింది వచ్చినట్లు క్షణాల్లో మాయమవుతుంది. పీపీబీకి మంత్రి సురేఖ మరింత దూరం. కొన్నాళ్ళుగా సొంత శాఖనే పట్టించుకోని వైనం అధికార కార్యక్రమాలకు వరుసగా డుమ్మా. గాలి నాణ్యత సూచి సదస్సుకు గైర్హాజరు. మంత్రి లేకుండానే మేడారంలో కార్యక్రమాలు. సొంత నిర్ణయాలు తీసుకుంటున్న అధికారులు. పశ్చిమాసియాలో యుద్ధమేఘం. ఇరాన్ వైపు అమెరికా భారీ యుద్ధ నౌక. రాజకీయ విరాళాల్లో 82% బీజేపీకే. 2024-25 ఎలక్ట్రల్ ట్రస్ట్ల విరాళాలపై నివేదిక. ఇదేనండి నమస్తే తెలంగాణ పేపర్. 4 దినపత్రికలు 2 తెలుగు రాష్ట్రాల్లోని వార్తలు చూసినాం. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక subscribe. Thank you very much.